ముఖ్యమంత్రులు కలిసి.
సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా తన భార్యనే పోటీ చేస్తారని ప్రకటించారు. తాను మళ్లీ 10 ఏళ్ల తర్వాత సంగారెడ్డిలో పోటీ చేస్తానని స్పష్టం చేశారు. రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కుటుంబ సభ్యుల భాగస్వామ్యంతో ముందుకు సాగుతున్నట్లు జగ్గారెడ్డి తెలిపారు. ఆయన వ్యాఖ్యలు కాంగ్రెస్ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారాయి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి, మా కుసుమ్ కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేట్, తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అప్పచెప్తున్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్గా. అంటే నేను జరిగిపోయిందని అర్థమా? మరి ఓ అన్నారేంది మరి? నెక్స్ట్ ఈమెనే మీకు ఎమ్మెల్యే. నేను ఓట్లు అడుగుతలే, ఓన్లీ మాట్లాడుతున్నా అంతే. నెక్స్ట్ ఈమెనే వచ్చే ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే. నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్ని చేస్తా. నేను నా వయసు ఇప్పుడు 59. నేను 10 ఏళ్ల తర్వాత 10 ఇయర్స్ మీరందరూ 3 సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నా శక్తి కొలది నేను చేసి పెట్టిన, ఎంత చేయాలంత చేసేసిన, మీ అందరికి తెలుసు. నీళ్లు తెచ్చిన, ఐఐటి తెచ్చిన, అన్ని చేసిన, ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా. నేను ఒక 10 ఏళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తాను.